నమస్కారం. ఈరోజు దేవగురువైనటువంటి బృహస్పతి మేషరాశిలో నుంచి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే గురుగ్రహ సంచారంలో మార్పు ఏర్పడుతోంది. గురుగ్రహ సంచారంలో ఏర్పడే ఈ మార్పు వల్ల నర్మదా నదికి పుష్కరాలు వస్తున్నాయి. ఈ రోజు నుంచి నర్మదా నదికి పుష్కరాలు ప్రారంభమవుతున్నాయి. ఈ సందర్భంగా నర్మదా నది దగ్గరకు వెళ్ళి నర్మదా నదిలో పుష్కర స్నానం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. దానికి కారణం ఏంటంటే, ఏ నదికైనా సరే పుష్కరాలు వచ్చినప్పుడు తుందిలుడు అని పిలువబడే పుష్కరుడు, దేవగురువైనటువంటి బృహస్పతి, ముక్కోటి దేవతలు ఆ నదిలోకి ప్రవేశిస్తారు. కాబట్టి ఈ రోజు నుంచి ముక్కోటి దేవతలు 12 రోజుల పాటు నర్మదా నదిలో ఉంటారు. కాబట్టి నర్మదా నది దగ్గరకు వెళ్ళి నర్మదా నదిలో పుష్కర స్నానాన్ని ఆచరించాలి. పుష్కర స్నానం చేసేటప్పుడు ముందుగా ఒక ప్రత్యేకమైనటువంటి మంత్రాన్ని 21 సార్లు చదువుకుంటూ పుష్కర స్నానం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం సార్ధత్రికోటి పుష్కర తీర్థరాజాయ నమః. ఇది మంత్రం. ఈ మంత్రం చదువుకుంటూ పుష్కర స్నానం చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. పుష్కరాలకు వెళ్ళి నర్మదా నదిలో పుష్కర స్నానం చేయలేని వాళ్ళు మీ బంధువులు కానీ మిత్రులు కానీ ఎవరైనా పుష్కర స్నానానికి వెళ్ళినట్లయితే ఆ నీళ్లు కొంచెం తెమ్మని చెప్పండి. ఈ 12 రోజుల్లో ఎప్పుడైనా సరే మీరు స్నానం చేసేటప్పుడు వాళ్ళు తెచ్చి ఇచ్చినటువంటి నీళ్లు మీరు స్నానం చేసే నీళ్ళలో కలుపుకొని మీరు స్నానం చేసినా కూడా నర్మదా నదిలో పుష్కర స్నానం చేసిన విశేషమైన ప్రయోజనం కలుగుతుంది. అలాగే పుష్కర స్నానం చేశాక పుష్కర స్నానం పూర్తయిపోయిన తర్వాత ఆ పరిసర ప్రాంతాలలో ప్రత్యేకమైన దానాలు నిర్వహించుకోవాలి. షోడశ దానాలలో ఏ దానాలు నిర్వహించుకున్నా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఇలా ప్రత్యేకమైన దానాలు ఇచ్చుకోలేని వాళ్ళు అన్నదానం చేసినా కూడా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈరోజు దేవగురువైనటువంటి బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశించడం వల్ల కొన్ని ప్రత్యేకమైన రాశులకి ఈ క్రోధినామ సంవత్సరంలో విశేషమైనటువంటి రాజయోగం కలగబోతోంది. మేషరాశి వాళ్ళకి గురువు ధనస్థానంలోకి ప్రవేశిస్తున్నాడు, ద్వితీయ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. కాబట్టి మేషరాశి వాళ్ళకి ఈ క్రోధినామ సంవత్సరం మొత్తం ధనపరంగా గురుబలం పెరిగి బాగా కలిసి వస్తుంది. వృత్తిపరంగా, కుటుంబ పరంగా పూర్తిగా అనుకూల ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఈ సంవత్సరం మొత్తం మకర రాశి వాళ్ళకి గురువు పంచమ స్థానంలో సంచారం చేస్తూ యోగిస్తున్నాడు. కాబట్టి మకర రాశి వాళ్ళకి సంతానపరంగా మంచి ప్రయోజనాలు చేకూరుతాయి. సంతానం లేని వారికి సంతానం కలగటం, సంతానం జీవితంలో పురోభివృద్ధి సాధించటం, ఇవన్నీ కూడా మకర రాశి వాళ్ళకి ఏర్పడతాయి. అలాగే వృశ్చిక రాశి వాళ్ళకి సప్తమ స్థానంలో ఈ రోజు నుంచి గురు సంచారం ప్రారంభమవుతోంది కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళకి వివాహ ప్రయత్నాలు ఖచ్చితంగా ఈ సంవత్సరం అనుకూలిస్తాయి. పెళ్ళిళ్ళు నిశ్చయమవుతాయి. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గిపోతాయి. భాగస్వామ్య వ్యాపారాల్లో విశేషమైనటువంటి లాభాలు వృశ్చిక రాశి వాళ్ళకి కలుగుతాయి. అలాగే కన్యారాశి వాళ్ళకి ఈ రోజు నుంచి గురువు భాగ్యస్థానంలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి పూర్వజన్మ పుణ్య ఫలితం అద్భుతంగా కలిసి వస్తుంది. ఆకస్మిక ధనప్రాప్తి యోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. రకరకాలైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి ఈ గురు సంచారంలో మార్పు లాభస్థానంలో ఏర్పడుతోంది కాబట్టి కర్కాటక రాశి వాళ్ళకి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ వ్యవహారాల్లో విశేషమైనటువంటి ప్రయోజనాలు చేకూరుతాయి. ఈరోజు దేవగురువైనటువంటి బృహస్పతి మేషరాశిలో నుంచి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో నర్మదా నదికి పుష్కరాలు ప్రారంభమవటంతో పాటుగా ఈ గురుగ్రహ సంచారంలో మార్పు వల్ల క్రోధినామ సంవత్సరంలో అద్భుతమైనటువంటి రాజయోగం కలగబోతున్నటువంటి 5 రాశులు మేషరాశి, మకర రాశి, వృశ్చిక రాశి, కన్యారాశి, కర్కాటక రాశి. మిగిలిన రాశుల వాళ్ళు గురుబలాన్ని పెంపొందింపజేసుకోవటానికి ప్రత్యేకమైన విధి విధానాలు పాటించుకోవాలి. అలాగే ప్రధానంగా గురుబలం పెరగటానికి గురువారం పూట నానబెట్టిన శనగలు గోమాతకి ఆహారంగా తినిపిస్తూ ఉండాలి. నర్మదా నదికి పుష్కరాలు ప్రారంభమవుతున్న తరుణంలో పుష్కర స్నానం చేసేటప్పుడు ఏ మంత్రం చదువుకుంటూ పుష్కర స్నానం చేస్తే విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం సార్ధత్రికోటి పుష్కర తీర్థరాజాయ నమః మంత్రజపం చేస్తూ పుష్కర స్నానం చేయండి. విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. స్వస్తి.